సార్, ప్రేక్షకులకి బాగా ఆసక్తి ఉండే కొన్ని నియోజకవర్గాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ పిఠాపురం.
పిఠాపురం.
పిఠాపురం చివరికి జ్యోతిష్యులు కూడా పిఠాపురంలో కొంతమంది జ్యోతిష్యులు ఐదు వేల తేడాతో ఓడిపోతున్నాడు, ఓడి అలా జరగకపోతే నేను ఆ జ్యోతిష్యం మానేస్తాను అని సవాల్ చేసిన జ్యోతిష్యులు కూడా కొన్ని ఛానల్లో కనబడుతున్నారులేండి.
మళ్ళీ మీరు వెళ్తారా జ్యోతిష్యుడి దగ్గరికి?
నేను వెళ్ళను, నేను చేయలేదు ఆయన్ని, ఆయన్ని పిలుపుద్దాం అనుకుంటున్నా. డెఫినెట్గా అయిన తర్వాత ఆయన జ్యోతిష్యం చెప్తాడా మానేస్తాడా అని అడుగుదాం అనుకుంటున్నా.
సరే, ఇవన్నీ ఏంటంటే జ్యోతిష్యాలు వీటి జోలికి అంకెలు మనం కేవలం డేటా మాత్రమే చూస్తాం.
అంతే అంతే, జస్ట్ మీకు
ఈవెన్ ఎనలిస్టులను కూడా మేము పెద్దగా చేసుకోం, ఎందుకంటే మా దగ్గర డేటా డేటాను బేస్ చేసుకుని మాట్లాడతాం.
పరిగణలోకి తీసుకో. అవును.
ఇప్పుడు అందరూ ఊహించుంటారు దెందులూరులో tdp కి ఎదురుగాలి అనేది మనం చెప్పాం ఫస్ట్. వల్లభనేని వంశీ కానీ కొడాలి నాని కానీ వీళ్ళందరూ కూడా ఓడిపోయే లిస్టులో ఉన్నారని ఫస్ట్ చెప్పింది మనం.
ఓకే,
అంత ధైర్యంగా ఎందుకు చెప్పాము? డేటా ఉంది కాబట్టి.
అవును,
నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతున్నాడు అనేది ఇస్తూనే ఉన్నారు,
ఇస్తూనే ఉంటారు. అంతే, కరెక్ట్, మీరు అనేది.
ఇస్తూనే ఉన్నారు కదా, ఏం జరగలేదు కదా.
జరగలేదు.
జరిగే ఛాన్స్ ఉంటాయి కొన్ని చోట్ల, కానీ కొంచెం దరిదాపుల్లో ఉన్నా కూడా అనుకోవచ్చు.
అవును అవును,
చిత్ర విచిత్రంగా వీళ్ళు మాట్లాడుతుంటారు, వాళ్ళ మీద స్పందన ప్రతిస్పందన ఇదంతా మనకు టైం వేస్ట్.
ఓకే సార్, నా సబ్జెక్ట్ పక్కన పెడదాంలేండి,
జ్యోతిష్యులు వాళ్ళు వాళ్ళ జోలికి మేము వెళ్ళదలుచుకోలేదు, మాకు అసలు అంత టైం కూడా లేదు.
వద్దు వద్దు. ఓకే, సో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అనేది కన్ఫర్మ్ అయిపోయింది. మీరు ఇచ్చారు, నేను కూడా అక్కడ తిరిగాను చాలా. పోలింగ్ రోజు ఉన్నాను, పోలింగ్ రోజు దాదాపు ముప్పై నలభై పోలింగ్ బూతులు తిరిగాను. ట్రమండస్ రెస్పాన్స్ ఉంది. చాలా చోట్ల వైసీపీ వాళ్ళ పోలింగ్ ఏజెంట్లే ఇక అయిపోయింది అని వెళ్ళిపోయిన సందర్భం కూడా చూశాను.
అవును అవును,
మీ అంచనా ఏంటి సార్?
అది వాళ్ళకు కూడా తెలుసు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ యాజ్ మన ప్రీపోల్ సర్వే ప్రకారం thirty five thousand to forty thousand. ఇది పోస్ట్ పోల్లో ఇది ఎక్కువే వస్తుంది కానీ తగ్గదు.
ఓకే,
ఖచ్చితంగా ఎక్కువే వస్తుంది కానీ తగ్గదు.
తగ్గదు,
పిఠాపురంలో మంచి మెజారిటీతో ఆయన గెలుస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎంతోమంది జన సైనికుల ఆత్రంగా ఎదురు చూస్తున్న ఆ క్షణాల కోసం అవి రానే వచ్చే ఆయన అసెంబ్లీలోకి అడుగు పెడుతున్నాడు, మంచి మెజారిటీతో అడుగు పెట్టుకున్నాడు.
అడుగు పెట్టబోతున్నాడు. Right, next Kuppam,
Kuppam Kuppam thirty thousand thirty five thousand plus మెజారిటీతో ఆయన గెలుస్తున్నాడు చంద్రబాబు.
పులివెందుల
పులివెందుల మంచి మెజారిటీతోనే మళ్ళీ అగైన్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నాడు.
గెలుస్తుంది.
ఇంకా అక్కడి వరకు వెళ్ళలేదు మనం, వెళ్ళినప్పుడు నేను చెప్తాను మీకు పర్సనల్గానే నేను చెప్తా, మంచి మెజారిటీతోనే పులివెందుల గెలుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఓకే, మంగళగిరి
మంగళగిరి కూడాను As per pre poll survey twenty five thousand plus
Majority. అంత బాగానే వచ్చినట్లు లెక్క.
sure, మీరు రాసుకోండి ఖచ్చితంగా.
ఓ సరే. ఉండి
ఉండి రఘురామకృష్ణరాజు గెలుస్తున్నాడు.
అక్కడ కలవపూడి శివ సంథింగ్ చాలా ఓట్లు వచ్చింది.
ఆయన ఒక పదిహేను వేలు పదిహేను వేలు ఇరవై వేలు ఓట్ల వరకు చేల్చొచ్చు.
ఈవెన్ దో ఈయన గెలుస్తాడా ఆర్ఆర్ఆర్?
మనము పోలింగ్ డేకి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ముందు కూడా మనం సర్వే చేసాం ఉండిలో.
ఓకే ఓకే
దాదాపు సిక్స్టీన్ పర్సెంట్ మార్జిన్ ఉంది హై, ఎవరికి?
ఓకే.
రఘురామకృష్ణరాజుకి.
ఆహా.
సో పోలింగ్ సరళి, పోస్ట్ పోల్ ఇవన్నీ తీసుకోండి మీరు.
ఉమ్,
తీసుకున్న తర్వాత కలువపూడి శివ అనే వ్యక్తి కూడా పెరిగినప్పుడు ఇంకా పెరిగింది అనుకోండి ఫర్ సపోజ్, అప్పుడు ఎంత ఉంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ ఉంది అంతే, అంతకు మించి ఏం లేదు.
ఉమ్,
పెరిగిందే అనుకోండి, మహా వెళ్తే ఒక ఇరవై వేల ఓట్ల వరకు వెళ్ళింది అనుకోండి, ఈయన కొంత మెజారిటీ తగ్గుతుంది తప్పితే బ్రహ్మాండం గెలుస్తున్నాడు.
ఉమ్, ఉమ్. ఓకే. నగరి.
నగరి రోజా ఓడిపోతున్నారు, బా గాలి భాను ప్రకాష్ గెలుస్తున్నారు.
ఓకే, అనవసరం.
మెజారిటీ గురించి అనవసరం లేదు.
అంబటి రాంబాబు సత్తెనపల్లి ఓడిపోతున్నారు.
ఓడిపోతున్నారు. రోజా రాంబాబు ఇద్దరు ఓడిపోతున్నారు. నోటి దూర సారీ ఓకే ఓకే
అంటే నోటి దూరం ఉన్న వాళ్ళందరూ పోతున్నారు అని చేస్తుంది.
వద్దు.
కొడాలి నాని
కొడాలి నాని ఓడిపోతున్నారు.
ఓడిపోతున్నారు.
కొడాలి నాని ఓడిపోతున్నారని సంవత్సరం క్రితం నేను చెప్పాను. స్టిల్ అదే పరిస్థితిలో ఉంది అక్కడ సిచ్యుయేషను.
ఉమ్, ఉమ్.
పోస్ట్ పోల్కి ఇంకా అక్కడికి వెళ్ళలేదు, బట్ లేదు ఓడిపోతున్నారు.
టై టైట్ ఏం లేదు.
కొడాలి నాని ఓడిపోతున్నారు. కొడాలి నాని ఓడిపోతున్నారు అనేటప్పుడు నాకు నా మీద తీవ్రమైన చర్చ జరిగింది, తీవ్రమైన వ్యతిరేకత కూడా ఏర్పడింది.
ఉమ్,
బట్ మేము క్రెడిబిలిటీ కోల్పోతే కరెక్ట్ కాదు.
ఉమ్,
ఇంత గర్ర ఎంత ధైర్యంగా చెప్పగలుగుతున్నామంటే నా క్రెడిబిలిటీని పనంగా పెట్టి చెప్తున్నా.
ఉమ్. ఓకే, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ అంతే.
ఎందుకు మేము తప్పులు చేస్తాం? సరే, ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మనం అవసరంలా.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇష్టానుసారం ఎటు కావాలంటే వాళ్ళ పొలిటికల్ ఎఫిలియేషన్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ఎటు కావాలంటే అటు చెప్పేస్తారు.
ఉమ్, ఉమ్,
కానీ మేము అలా చెప్పలేం.
ఉమ్,
ఎందుకంటే క్రెడిబుల్ వన్స్ క్రెడిబిలిటీ పోయిన తర్వాత మనల్ని ఎవరు ఆదరించరు.
ఉమ్.
అందుకని క్రెడిబిలిటీ ఇంపార్టెంట్ కాబట్టి నేను ఖచ్చితంగా గంటాపదంగా కూడా చెప్తున్నా ఇవన్నీ కూడా.
ఓకే. ఈయన వల్లభనేని వంశీ దీంట్లో.
వేరేజ్ మీకు చాలా చోట్ల ఈ వల్లభనేని వంశీ కూడా ఓడిపోతున్నారని నేను చెప్పానండి. వన్ ఇయర్ బ్యాకే చెప్పాను.
ఓకే
ఈసారి ఇప్పుడు కూడా ఓడిపోతున్నారు ఆయన.
ఓకే.
వల్లభనేని వంశీ కూడా ఓడిపోతున్నారు.
ఇంకేదో చెప్తున్నారు వేరే.
అంటే ఇప్పుడు ప్రజల్లో ఒక గందరగోళం, ఎవరు పడితే వాళ్ళు ఒక ఎక్సెల్ షీట్లో తయారు చేసేసి ఒక పీడిఎఫ్ చేసి వాట్సాప్లో వదిలేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళకి అడ్రస్లు ఉండవు, ఏముండవు.
ఉమ్.
అలాంటి వాటి ఎఫెక్ట్ మా మీద పడుతుంది, సిన్సియర్ ప్లేయర్స్ మీద పడుతుంది.
కరెక్ట్, వాస్తవం. అవును.
ఎందుకంటే ఈ సోషల్ మీడియా, యూట్యూబ్, ఈ ఫేక్ సర్వేలు ఇవన్నీ నమ్మకూడదండి.
ఉమ్,
వాళ్ళు ఎవడో ఏదో ఒకటి చెప్తాడు, దాని మీద వీళ్ళు టెన్షన్ పడుతుంటారు. ఎవ్రీడే వీళ్ళు మార్చేస్తుంటారు. అసలు శాంపిల్ సైజ్ ఏంటి, ఒక శాంపిల్కి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత యంత్రాంగం ఉంటుంది, ఎలా అనలైజ్ చేస్తారు, అసలు సర్వే మెథడ్స్ ఏంటి, what is psephology, అసలు ఎలా అనలైజ్ చేస్తారు, క్వెరీస్ ఎలా రన్ చేస్తారు, ఇదంతా తెలియకుండా వీళ్ళ ఇష్టానుసారం ఎక్సెల్, పీడిఎఫ్ ఈ రెండు వస్తే చాలు.
ఓకే.
దాని మీద చర్చోపచర్చలు మీ మీ డిజిటల్ మీడియాలు కూడా మంచి వ్యూవర్షిప్ వస్తుంది కాబట్టి మీరు కూడా కొట్టుపడేస్తున్నారు.
<laughs> కరెక్టేలేండి అది. సార్ ఇప్పుడు మంత్రులు ఆల్మోస్ట్ మీరు చెప్పిన వాళ్ళందరూ కూడా మర్చిపోయి పేర్ని మచిలీ
పేర్ని నాని ఆయన తప్పుకున్నాడు, పేర్ని కిట్టు పోతున్నాడు.
అదే కిట్టు పోతున్నాడు. సార్ ఓవరాల్ గెలిచే మంత్రులు ఎవరైనా ఉన్నారా సార్?
గెలిచి ఆయన కారుమూరి నాగేశ్వరరావు కూడా ఓడిపోతున్నాడు, వైఎస్ఆర్.
తాడేపల్లి కూడా కొట్టు సత్యనారాయణ ఓడిపోతున్నాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోతున్నాడు.
బాలినేని శ్రీనివాసరెడ్డి ఓడిపోతున్నాడు. తర్వాత ఇంతకుముందు అవంతి శ్రీనివాస్ కూడా ఓడిపోతున్నాడు, గుడివాడ అమర్నాథ్ ఓడిపోతున్నాడు. గాజువాకలో పల్లా శ్రీనివాస్ మంచి మెజారిటీతో గెలుస్తున్నాడు ఆయన.
ఓకే. సో గెలిచే వాళ్ళు కూడా మంత్రులు ఎవరు పెద్దగా కనబడట్ల లిస్ట్ లో.
చాలా తక్కువ.
ఒకళ్ళిద్దరు ఎక్కడైనా రాయలసీమలో గెలవచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుస్తున్నారు.
గెలుస్తాడు కావచ్చు. సో ఆ పుంగనూరు ఏంటి సార్, పుంగనూరు టైట్ ఉందంటే ఈ పెద్ద ఎఫెక్ట్
కొంత టైట్ ఫైట్ ఇచ్చినప్పటికీ ఆయన పోల్ మేనేజ్మెంట్లో దిట్టండి.
దిట్ట.
వీళ్ళందరికీ క్లారిటీ లేకుండా పుంగనూరు కొడతాం, ఆ కుప్పం కొడతాం, ఈ పులివెందుల కొడతాం, ఈ కొడతాం అనేది రాజకీయ నాయకులు మాట్లాడే భాష ఇది.
<laughs> ఓకే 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 right.
కానీ అది జరగదు. పుంగనూరు ఆయన Pole మేనేజ్మెంట్లో దిట్ట. పుంగనూరు ఏంటి తంబళ్ళపల్లిలో కూడాను వాళ్ళ బ్రదరే ఉన్నాడు, అది కూడా వాళ్ళు వైఎస్ఆర్సీపీకి వెళ్ళే అవకాశం ఉంది. గ్రౌండ్లో ఉంటే క్లారిటీ ఉంటుందండి, లేకుండా మనకి నియోజకవర్గాల పేర్లే తెలియదు. నిన్న ఏదో ఒక సర్వే బాగా క్రెడిబుల్ అని చెప్పేసి చూపించారు, అసలు ఆ నియోజకవర్గాల్లో ఆ అభ్యర్థులే లేరు, అయినా సర్వే రిపోర్ట్ ఇచ్చేస్తారు.
Okay.